సెకండ్ టైం వచ్చినారు భయ్యా వాళ్ళు.
ఫస్ట్ వచ్చినాయని రెండోది రావడం మీకు.
అదే అదే
అన్న, ఉగాది రంజాన్కి ఏమైనా కొత్త ఆఫర్స్ వచ్చినాయా?
అన్న, ఎప్పటికీ మన దగ్గర ఆఫర్లు ఉంటాయి. గంగా క్రియేటివ్ ఫ్యాషన్స్ లో 1500కి 6 షర్ట్లు బ్రో.
ఆ,
చూడండి, మంచి ప్రింటెడ్ లో వచ్చినాయి. ఏంది ఎప్పుడు ఒకటే రకం చూపిస్తున్నారు అంటారు కదా, కొత్త రకాలు వచ్చినాయి ఇప్పుడు చూడండి.
ఆ, అవునా?
పూలల్లో ఎట్లున్నాయి చూడండి, ఫ్లవర్ డిజైన్లు కానీ, చిన్న చిన్న డిజైన్లు, ఆర్కిమెట్రిక్ డిజైన్లు కానీ, ఫ్లోరల్ డిజైన్లు కానీ అన్ని కొత్త రకాలు వచ్చినాయి.
ఆ,
అలాగే ప్లెయిన్ లో కూడా దండి కలర్లు వచ్చినాయి చూడండి.
ఓకే. ఆ,
ఇవంతా అవే ప్లెయిన్ లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్లు. 1500కి 6 షర్ట్లు. ఇంకా చెక్స్ కూడా దండిగా ఉంటాయి మా దగ్గర.
ఓకే.
అలాగే ప్యాంట్లు కూడా 1500కి 6 ప్యాంట్లు స్ట్రెచబుల్ వస్తాయి బ్రో. స్ట్రెచబుల్ 1500కి 6.
1500 కారా?
మీకు కావాలంటే 1000 రూపాయలకి 4 ఇస్తాం, షర్ట్లైనా ప్యాంట్లైనా కానీ. షర్ట్లు 4, ప్యాంట్లు 4 అయినా తీసుకోవచ్చు మీరు. అట్లా మీ క్వాలిటీ గురించి సందేహం ఉంది కదా, డైరెక్ట్ మన కస్టమర్లు ఉన్నారు, అడుగుదాం రండి. భయ్యా, ఇప్పుడు గంగా క్రియేటివ్ ఫ్యాషన్ లో ఉన్నారు కదా మీరు, క్వాలిటీ ఎలా ఉన్నాయి భయ్యా మావి
రకంగా బాగానే ఉంది, క్వాలిటీ బాగున్నాయి.
షర్ట్లు? బాగున్నాయి కదా, నచ్చితే వీలైతే మీ ఫ్రెండ్స్కి చెప్పండి భయ్యా.
Okay, thank you.
Second time వచ్చినారు భయ్యా వాళ్ళు.
First వచ్చినాయని రెండోది రావడం మీకు.
అదే చూడండి, మన దగ్గర బెస్ట్ క్వాలిటీ ఉంది. డైరెక్ట్ విజిట్ చేయండి Ganga creative fashion Dharmavaram.